Hi friends, welcome to last vlog in my mom's house. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో చివరి వ్లాగ్ అనమాట. హాలిడేస్కి వెళ్ళాను కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో అక్కడికి మేము ఎక్కడికి వెళ్ళాము, ఏంటి వ్లాగ్స్ ఏంటి, నా బర్త్డే ఎలా జరిగింది, ఇలా చాలా విషయాలు నేను వ్లాగ్స్ రూపంలో అయితే మీకు షేర్ చేస్తూ వస్తున్నాను కదా. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో చివరి వ్లాగు. ఈరోజు వచ్చేసి కొన్ని పాత బట్టలు అంటే అవేవో అసలు పనికి రాకుండా ఉన్నవి కానీ చినిగిపోయినవని కానీ కాదు, ఇప్పటికీ స్టిల్ నేను పిల్లలు వాడుతున్నవే. కానీ మనం ఎవరికైనా బట్టలు ఇస్తున్నప్పుడు అవి వాళ్ళు కొద్ది రోజులైనా వాడుకునేలాగా ఉండాలి. పూర్తిగా పనికిరానివి ఇచ్చినా కూడా మనకు అస్సలు మంచిది కాదు. కాబట్టి మనం ఇచ్చే బట్టలు అవతల వాళ్ళు వేసుకునే వాళ్ళు మరొక 4 రోజులు వేసుకునేలాగా ఉండాలి. అందుకని నేను స్టిల్ వాడుతున్నవే. వాటిల్లో అవి కొన్ని అంటే ఇక్కడ ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి మావి వాటిల్లోవి కొన్ని తీసేసి ఈ బట్టలు అనేవి వాళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉంటారట, వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. అలాగే మా హస్బెండ్స్ ప్యాంట్ షర్ట్స్ కూడా కొన్ని పట్టుకొచ్చారు వైజాగ్ నుంచి వస్తూ. అవి అన్నయ్యవి, నావి, పిల్లలవి ఇలా కొన్ని మంచిగా ఉన్నవే తీసేసి పక్కన పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. ఇక అలాగే ఇక్కడ వచ్చేసి 2 క్యారమ్స్ బోర్డ్స్ ఉన్నాయి చూసారా. ఇవి ఏంటంటే అన్నయ్య ఒకటి తీసుకెళ్ళిపోమన్నాడు అనమాట, పిల్లల కోసం కొన్నాడు. ఒకటి వచ్చేసి అన్నయ్య తీసుకెళ్ళిపోండి, వైజాగ్లో పిల్లలు ఆడుకుంటారు, ఇక్కడ 2 ఎందుకు అన్నాడు. సో అందుకని చెప్పి ఇది ట్రాన్స్పోర్ట్స్ ద్వారా కొన్ని మనం సామాను పంపిస్తూ ఉంటాం కదా, అలా పంపించాలని చెప్పి ఇక్కడ అన్నయ్య ఫ్రంట్ వైపు ఏవి స్క్రాచెస్ అవి పడకుండా ఇలా ప్యాక్ చేస్తున్నాము. అయితే వాళ్ళు సపరేట్గా మళ్ళీ కార్డ్బోర్డ్లో ప్యాక్ చేశారులేండి. ఇక్కడ వచ్చేసి మేము సింపుల్గా ఇలాగ న్యూస్ పేపర్తో ముందు ప్రజెంట్ ఇలా ప్యాక్ చేశాను అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఆ రోజు నేను బయలుదేరే రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అనేది చేసుకున్నాను అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. కంపల్సరీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్కసారైనా సరే నాగేంద్ర స్వామికి నేను పాలు పోయటం, ఆయన సేవ అంటే అభిషేకం చేసుకోవటం, పూజ చేసుకోవడం అనేది తప్పనిసరి అనమాట. నాకెందుకు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక్కసారైనా చేసుకునే అలవాటు ఉంది. సో ఈ 1 మంత్ హాలిడేస్లో ఉన్నప్పుడు నాకు వెంటనే వెళ్ళడానికి అవ్వలేదు. అందుకని చెప్పి ఇక చివరి రోజు ఇక్కడ వచ్చే రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం అది చేసుకొని ఇక్కడ పసుపు అది రాసి స్వామివారిని అలంకరించి పూజ చేసుకున్నాను. అయితే ఇది పూర్తిగా ఎలా చేసుకోవాలో నేను మరొక వీడియో అయితే షేర్ చేస్తాను. ఈసారి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చివరిగా చేసుకున్నామంట. ఎప్పుడు కూడా వచ్చినప్పుడు అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మధ్యలో ఒకసారి చేసుకుంటాను. ఈసారి చివరిగా అయ్యింది. ఇక్కడ పూజ అంతా కూడా అయిపోయింది. నేను పూర్తిగా ఎలా చేశాను, ఎలా చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలో, ఇవన్నీ కూడా నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక ఇది వచ్చేసి హనుమత్ జయంతి రోజు అనమాట. హనుమత్ జయంతి రోజు నేను మామూలుగా శివాలయం అలా కొన్ని దర్శనాలకైతే వెళ్దామని చెప్పి వెళ్తుంటే అక్కడ తెలిసిన బ్రదర్ కనిపించి అభిషేకం చేయండి అని చెప్పి అన్నారు. సో అందుకని చెప్పి అనుకోకుండా దొరికిన భాగ్యం కదా, అందుకని చెప్పి మేము మామూలుగా దండం పెట్టుకుని వచ్చేస్తుంటే పిలిచి మరీ అభిషేకం చేయించారనమాట. పంచామృతాలన్నీ కూడా పెద్ద గంగాళానికి అయితే కలిపి ఉంచారు. కొంతమంది చేత అభిషేకం అయితే చేస్తున్నారనమాట. నా చేత కూడా చేయించారు అతను. ఆ బ్రదర్ వల్ల ఇలా చక్కగా అభిషేకం అయితే చేయించుకున్నాను. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో కాస్త 4 రోజులు ముందుగానే జరిగిందంటే నేను షిరిడి ట్రిప్ వెళ్ళక ముందు జరిగింది. కుంకుమ పూజ చేసుకున్నాను. అయితే ఈ అమ్మవారు పేరు నేను ఫస్ట్ టైం వింటున్నాను, నాకైతే ఐడియా లేదు. మరి ఈ అమ్మవారు ఎవరు, ఎందుకు చేసుకుంటారు, ఎవరెవరు చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే ఈ పూజ గురించి నేను మీకు డీటెయిల్గా చెప్పాలి కాబట్టి కుంకుమ పూజ గురించి అది ప్రత్యేకంగా చెప్తాను. ఈ వ్లాగ్లో జస్ట్ మీకు చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినందుకు చండీయాగం ఒకటి చేయించుకున్నాం ప్రత్యేకంగా విజయవాడలో అమ్మ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో. అయితే ఆ చండీయాగం చేయాలంటే చాలా తంతు ఉంటుంది. దానికి మనం ఎక్కువ సామాన్ తెచ్చుకొని ఖర్చు పెట్టి చాలా కొంచెం ఖర్చుతో కూడుకున్న పని చండీయాగం అనేది. అది అందరం ఇళ్లలో చేయలేనప్పుడు ఎటువంటి సమస్య అయినా సరే తీరిపోవడం కోసం చండీయాగం చాలా మంచిది. అది మనం ఇంట్లో అందరం చేయించలేనప్పుడు కనకదుర్గమ్మ వారి గుడిలో చేయించుకోవచ్చు. సో అది నేను ఎలా చేయించుకోవాలి, ఆన్లైన్ టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి, దర్శనం ఏంటి, టైమింగ్స్ ఏంటి, పూజ టైమింగ్స్ ఏంటి, యాగానికి అమ్మవారికి ఏమేమి తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో డీటెయిల్డ్గా షేర్ చేస్తున్నానండి. అది ఎవరు మిస్ చేసుకోకండి. ఎక్కడెక్కడ ఊళ్ళ వాళ్ళు కూడా వచ్చి ఈ విధంగా చండీయాగం కోసం అక్కడ అమ్మవారి దగ్గర చేయించుకుంటూ ఉంటారనమాట. నేను హాలిడేస్కి వెళ్ళిన కొత్తల్లో అన్నయ్య వాళ్ళు లేదు ఒకసారి బావగారు నువ్వు చేయించుకోండి అంటే ఇంకా నేను మా హస్బెండ్ వచ్చేసి చండీయాగం చేయించుకున్నాం. దాని గురించి పూర్తి వివరంగా నేను డీటెయిల్డ్గా వీడియో పెట్టాను, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అది చాలా చాలా మంచిదన్నమాట. అంత పెద్ద యాగం మన ఇంట్లో చేయించుకోలేనప్పుడు అమ్మవారి సన్నిధిలో చేయించుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి, ఏ ఏ రోజుల్లో ఉంటుంది, అది నిత్యం ఉంటుంది అమ్మవారి గుడిలో, మనం ఎలా బుక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అన్నయ్యను మా హస్బెండ్ వచ్చేసి క్యారమ్స్ ఆడుతున్నారు సరదాగా. బావా బామర్దులు ఇద్దరు ఈ విధంగా టైం స్పెండ్ చేస్తున్నారనమాట. ఇక వచ్చేస్తున్నాను కాబట్టి మా ఫ్రెండ్ని కలిశానండి, తను నా బెస్టీ అనమాట. గుంటూరు వెళ్ళినప్పుడు పోయినసారి వెళ్ళినప్పుడు కూడా కలవడానికి అవ్వట్లేదు, అసలు ఈ మధ్యలో కలిసి చాలా నెలలు అయిపోయింది. అందుకని చెప్పి తన దగ్గర కూడా వెళ్ళాను ఒకసారి. ఇక ఆ తర్వాత వచ్చేసి సాయంత్రం రిటర్న్ అయ్యే రోజు అమ్మ దివాన్ కాట్ మీద బెడ్షీట్స్ అవి కొనాలని చెప్పి డీమార్ట్కి వెళ్దామని అంది. అంతకుముందు ఒకసారి నేను డీమార్ట్కి వెళ్ళాను, నేను వీడియో కూడా మీకు అక్కడ ఉన్న ఆఫర్స్ షేర్ చేశాను. అయితే ఆ రోజు తీసుకున్నాం కానీ కొన్ని ఐటమ్స్, మళ్ళీ దివాన్ కాట్ మీద బెడ్షీట్స్ కూడా తీసుకోవాలని అంది అమ్మ, అందుకని చెప్పి మళ్ళీ వచ్చాను అనమాట. ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. అంతకుముందు వచ్చినప్పుడు అయితే ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయలేదు. గుంట గ్రౌండ్లో, గుంటూరు వాళ్ళందరికీ ఇది ఐడియా ఉండే ఉంటుంది, గుంట గ్రౌండ్ ఎగ్జిబిషన్ అనమాట. సో ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి గుంట గ్రౌండ్లో పెట్టారు, కానీ మేము ఈసారి స్కిప్ అయ్యాము. లాస్ట్ టైం అయితే బాగా ఎంజాయ్ చేసాం ఎగ్జిబిషన్లో, ఈసారి మేము అది వెళ్ళలేదు. జస్ట్ డీమార్ట్కి వచ్చేసి ఇక్కడ కావాల్సిన షాపింగ్ అంతా చేసుకొని రిటర్న్ అయిపోయాం. ఇక పూర్తిగా ఇంటికి వచ్చి లగేజ్ అంతా సర్దేసుకొని ముందుగానే ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము. రిటర్న్ టు వైజాగ్ అనమాట. మా ఇంటికి అయితే వచ్చేస్తున్నాను. సో ఇక్కడ అన్నయ్య మమ్మల్ని డ్రాప్ చేయడానికని, మమ్మల్ని ఎక్కించడానికని వచ్చాడు. సో మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళడానికి వచ్చారు కాబట్టి నేను, హస్బెండ్, ఇద్దరు పిల్లలు స్టార్ట్ అయిపోయాము. సో 1 మంత్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న తర్వాత ఇక బ్యాక్ టు వైజాగ్ యాజ్ యూజువల్గా. ఇక మళ్ళీ పిల్లల స్కూల్స్, వాళ్ళ బుక్స్ అని, ఫీజెస్ అని ఇవన్నీ చూసుకోవాలి కదా. సో అందుకని చెప్పి ఇక హాలిడేస్ అన్నీ కంప్లీట్ చేసుకుని సక్సెస్ఫుల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో బ్యాక్ అయిపోతున్నాం. ఎప్పట్లాగానే అమ్మ వాళ్ళని అన్ని రోజులు ఉండి వదిలేసి వస్తున్నా అదొక విధమైన బాధగా అనిపిస్తుంది. కొంచెం పెద్దవాళ్ళం కాబట్టి మనం ఆపుకుంటాము, పిల్లలు ఏంటంటే ఉండలేరు కదా. అందుకని చెప్పి ఇక్కడ బన్నీ ఏడ్ చేస్తున్నాడు, మా అన్నయ్యని వదిలేసి వచ్చేస్తున్నామని. ఎక్కువగా అన్నయ్యతో బాండింగ్ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అమ్మతో అన్నయ్యతో బాండింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకని చెప్పి అన్నయ్య వదిలేసి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి మమ్మల్ని బన్నీగాడు ఏడ్చేస్తున్నాడు. సో వాడికి మళ్ళీ వస్తాం కదా మనం అని చెప్పి అలా చిన్నగా నచ్చ చెప్పాను. ఇదిగోండి ట్రైన్ కూడా మూవ్ అయిపోయింది. అన్నయ్య మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాడు కదా, సో బాయ్ చెప్తున్నాడు. ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినందుకు చండీ యాగం, అలాగే అనుకోకుండా ఒక అమ్మవారి కుంకుమ పూజ, ఎంతో ఎంతో ప్రశాంతంగా అమ్మవారి పూజ, షిరిడి ట్రిప్పు, ఆ షిరిడి ట్రిప్ తర్వాత నాసిక్, త్రయంబక, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇలా మళ్ళీ నాసిక్, ఇవన్నీ కూడా చాలా ప్లేసెస్ అయితే చూసాం మేము. ఇక్కడ చూసారు కదా నవ్వుతున్నాడు. కొంచెం ఒక అరగంట అయిన తర్వాత సర్దుకున్నాడు అనమాట. ఆ ఏడుపు ఆపేసి ఇంకా మామూలుగా కూర్చున్నాడు బన్నీ. మేమందరం కూడా మా సీట్స్లో మా బెర్త్లో మేమైతే రెడీగా లగేజ్ అంతా పెట్టేసేసుకొని కూర్చున్నాము. సో నైట్ జర్నీ అనమాట. ఆల్మోస్ట్ నిద్రలో సగం టైం తెలియదని చెప్పి నైట్ జర్నీ చేసుకుంటాము. జర్నీ చేసి ఇంటికి రాగానే ముందు వంటగా చూస్తే నాకు సగం భయం వేసింది. ఎందుకంటే వంటకంతా చూసారా ఎలా పేచేశారు అయినా. ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే పరిస్థితి ఇలానే ఉంటుందండి. ఆల్మోస్ట్ అందరి పరిస్థితి ఇలానే ఉంటుందేమో. మీ ఇంట్లో ఎప్పుడైనా మీరు ఊర్లు వెళ్ళితే మీ ఇల్లు ఎలా ఉంటుంది తిరిగి వచ్చేసరికి కానీ నాకు కింద కామెంట్ సెక్షన్ చూసిన వాళ్ళైతే ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. నేనైతే ఇంటికి వచ్చేసరికి స్టార్టింగ్ లగేజీ పెట్టేసి ఇంట్లో అడుగు పెట్టగానే వంటగది డోర్ తీయగానే వంటగది అంతా చూసి భయం వేసింది నాకు. బాబోయ్ ఎప్పటికి సర్దుకుంటాను నేను ఇవన్నీ అని అలా అన్నీ పేచేశారు ఈయన. ఇక వచ్చేసి ఇవి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం అనమాట. స్వగృహ ఫుడ్స్లో కారము, అలాగే ఈ చిన్న ప్యాకెట్స్ వచ్చేసి దోశలు వేసుకోవడం కోసం. స్వగృహ వచ్చేసి హాఫ్ కేజీ వచ్చేసి 320 అలా ఉంటుంది. ఇక్కడ కొంచెం ప్రైస్ ఎక్కువ కానీ సాంబార్ కారం చాలా బాగుంటుంది. ఇది కూర కారం అంటారు, సాంబార్ కారం అంటారు. సాంబార్లోకి అలాగే దోశల మీద చల్లుకోవడానికి, అంటే అట్ల మీద కారం అట్లు వేసుకోవడానికి కూడా ఈ కారం చాలా బాగుంటుంది. పిల్లలు కంపల్సరీ కారం అట్లు తింటారు, అందుకని చెప్పి ఎప్పుడు స్వగృహ తెచ్చుకుంటాను. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అని చెప్పి అమ్మ వేరే కారం కూడా కొనిచ్చింది. అది అట్లలోకి బాగానే ఉంటుంది, అది వాడుకోమని. సో అలాగే పచ్చళ్ళు ఎప్పుడు కూడా నాకు పెళ్ళినప్పటి నుంచి కూడా అత్తయ్య గారే నాకు పచ్చళ్ళు అనేవి పెట్టిస్తూ ఉంటారు. అక్కడ రాజమండ్రి నుంచి నాకు వస్తూ ఉంటాయి. కాకపోతే అలానే మళ్ళీ గుంటూరు వెళ్ళినప్పుడు కొత్త పచ్చళ్ళు కదా అన్నట్టుగా ఎప్పటికప్పుడు అన్నయ్య కూడా మళ్ళీ కొనిస్తూ ఉంటాడు. హాఫ్ హాఫ్ కేజీ అన్నా పావు కేజీ అన్నా కావాల్సిన పికిల్స్ అన్నీ తెచ్చుకుంటూ ఉంటాను. సో అత్తయ్య గారు నుంచి వస్తాయి, ఇటు అమ్మ వాళ్ళు కొనిస్తారు. అమ్మ వాళ్ళకంటే పచ్చళ్ళు అమ్మకి పెట్టడం రాదు, వాళ్ళు బయట కొనుక్కుంటారు. సో నాకు కూడా అలానే కొనిచ్చారనమాట. ఇక అలాగే ఓరమిరపకాయలు చాలా బాగున్నాయని చెప్పి అవి కూడా 2 ప్యాకెట్స్ అనేవి నాకు కొనిచ్చారు. దీంతోపాటు నిమ్మకాయ, దబ్బకాయ, అలాగే గోంగూర పికిలు, ఆవకాయ, టమాటా ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్లో నాకు కొనేసి ఇచ్చారనమాట. ఇక అవన్నీ తీసాను. తీరా చూస్తే ఏవైనా తెచ్చుకున్న ఫ్రూట్స్ కానీ అవన్నీ ఫ్రిడ్జ్లో పెడదామని అంటే ఫ్రిడ్జ్ అంతా నిండిపోయి ఉంది. నేను కొన్ని హడావడిగా ట్రిప్కి అంటే హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు కొంత హడావులో నేను కొన్ని వదిలేసి వెళ్ళాను. అవి యాజ్ it is అలానే ఉన్నాయన్నమాట. ఈ 1 మంత్ నుంచి మా హస్బెండ్ అయితే ఏవి సర్దలేదు. తనేదో పూలు తెచ్చేయడం, పెట్టుకోవటం, పూజ చేసుకోవటం, అంతవరకే. కావాల్సిన ఫ్రూట్స్ తెచ్చుకోవటం, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినటం, ఇంతవరకే చేశారన్నమాట. నేను కొన్ని వదిలేసి వచ్చినవి అలానే ఉన్నాయి, తను తెచ్చి పెట్టినవి అలానే ఉండిపోయాయి. సో ముందు ఏదైనా తెచ్చిన వాటిలో, లగేజ్ తెచ్చిన వాటిల్లో పెడదామన్న అల్లం పచ్చడి ఒకటి అమ్మ చేసి ఇచ్చింది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకో, కావాల్సినంతే తీసి బయటకు తీసి వాడుకో అని చెప్పింది. అవి ఫ్రిడ్జ్లో పెడదామన్నా కూడా మ్యాంగోస్ ఇచ్చారు కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో పెడదామన్నా ఫ్రిడ్జ్ ఎక్కడా ఖాళీ లేదు. ముందు ఆ ఫ్రిడ్జ్ వస్తే భయంకరంగా ఉంది, అందుకని చెప్పి ముందు ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకున్నాను. రాగానే వచ్చేసి టిఫిన్ బయట తెప్పించేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అవి కంప్లీట్ చేసుకొని ఇదంతా క్లీనింగ్ పెట్టుకున్నాను. అమ్మ పూలు కూడా ఇచ్చి పంపించింది, మల్లెపూలు, గులాబీలు. ఎందుకంటే వెళ్ళగానే ఇంట్లో రెడీగా ఉండవు కదా, మరి పూజ చేసుకుంటావు కదా, కావాలి కదా అని చెప్పి ఫ్లవర్స్ కూడా కొనిచ్చిందనమాట. అవన్నీ ఫ్రిడ్జ్లో పెడదామనంటే ఫ్రిడ్జ్ చాలా భయంకరంగా ఉంది. సో అందుకని చెప్పి ముందు ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇక్కడే చాలా టైం తినేసింది అనమాట. సో ముందు రాగానే ఫ్రెష్ కూడా అవబుద్ధి కాలేదు, ఈ పనంతా అవ్వంది ఫ్రెష్ అయినా వేస్ట్ అనిపించింది నాకు. అందుకని చెప్పి రాగానే బ్రష్ చేయడం, బ్రేక్ఫాస్ట్ చేసేయడం, మార్నింగ్ వెంటనే ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ దగ్గర కూర్చున్నాను. ఈవెన్ వంటగది కూడా క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఇల్లు క్లీన్ చేయాలంటే ముందు తెచ్చుకున్న వస్తువులన్నీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోవాలి. ఆ ఫ్రిడ్జ్ పెడదామనంటే చాలా ఇదిగా ఉంది, అందుకని చెప్పి ముందు ఫ్రిడ్జ్ క్లీనింగ్ దగ్గరే కూర్చున్నాను. అయితే నేను ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ ఎలా చేస్తున్నాను ఈ కొత్త ఫ్రిడ్జ్ అనేది నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను. కొన్ని వీడియోస్ ఏంటంటే మీకు వ్లాగ్లో కలిపేస్తే లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని సపరేట్గా షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఏదైనా సెర్చ్ చేసుకుంటే ఆ వీడియో వరకే మీరు యూజ్ అయిన ఇన్ఫర్మేషన్ అంతా చూడొచ్చని. ఇక్కడ ఫ్రిడ్జ్ వరకు క్లీన్ చేసి కొంచెం కొలిన్ వేసి అది క్లీన్ చేశాను. కొంచెం నిల్వ ఉన్నవి అవన్నీ కూడా ఫ్రూట్స్ కూడా కొంచెం అటు ఇటుగా తెచ్చుకొని తిననివి అవన్నీ కూడా ఉంటే కొంచెం బాగాలేనివన్నీ తీసాను అనమాట. ఇక్కడే చాలా టైం పట్టేసింది. ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే ఇలానే ఉంటుందేమో ఇల్లు అనిపించింది నాకైతే. నేను ఎప్పుడు వచ్చినా అక్కడ ఎంతైతే రెస్ట్ తీసుకొని వస్తానో అమ్మ వాళ్ళ ఇంట్లో అదంతా తీరిపోతుంది అనమాట. ఇక్కడ ఒక్క రోజులో అంత స్ట్రెయిన్ అయిపోతాను మళ్ళీ నేను. ఇదిగో చూసారు ఫ్రిడ్జ్ ఎలా ఉందో. నేను అంటూనే ఉన్నాను కుదిరితే ఫ్రిడ్జ్ కొంచెం క్లీన్ చేయండి అని మా హస్బెండ్తో. తను అంతగా పట్టించుకోలేదు. సో నాకు వచ్చిన తర్వాత ఈ పని తప్పలేదనమాట. ఇదిగోండి మొత్తం ట్రేస్ కానీ, వాటర్ బాటిల్స్ పెట్టే ప్లేస్లు కానీ, నేను కొంచెం మసాలా దినుసులు లాంటివి పెట్టాను. అంటే ధనియా పౌడరు, జీరా పౌడరు, పావుబాజీ మసాలా ఇటువంటివి ఆ పౌడర్లు కానీ అన్నీ తీసి పక్కన పెట్టేసేసి ముందు ఫ్రిడ్జ్ వరకు ఇలా క్లీన్ చేశాను. మార్నింగే వస్తూ పాలు ఒక్కటి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇదిగో చూసారా దాంట్లోంచి తీసిన స్టఫ్ ఇదంతా. వీటిల్లో ఏవి పనికొస్తాయి ఏవి పనికి రాదు అన్నీ చూసుకొని మళ్ళీ సర్దుకోవాలి. ఇదే చాలా టైం పట్టేసింది నాకైతే. ఇక అలాగే ప్రస్తుతానికి ఒక 2 డేస్ కన్నట్టుగా వెజిటేబుల్స్ తెచ్చారు. ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా దేనికి దానికి ఆ వెజిటేబుల్ బ్యాగ్స్ కూడా ఉతుక్కున్న తర్వాతే పెట్టాలంటగా ముందు కవర్స్లో పెట్టేశాను. ఇదిగోండి అన్నయ్య నాకు ఇచ్చిన మామిడి పళ్ళు అనమాట. ఇటు బంగినపల్లి మామిడి పళ్ళు, అలాగే రసం ఉంటాయి కదా అవి 2 రసాలు నాకు ఇష్టమని అన్నయ్య కొనిచ్చాడు. అలాగే బంగినపళ్ళు పిల్లలు తింటారు కాబట్టి ఆ మ్యాంగోస్ కూడా కొనిచ్చాడు నాకు. అవన్నీ కూడా తీసి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్ అక్కడక్కడ పెట్టిన తర్వాత అప్పుడు ప్రస్తుతానికి ఇల్లు క్లీన్ అవ్వడం కోసం ఈ మామిడి పళ్ళు కూడా తీసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి జర్నీలో తీసుకొచ్చాను కాబట్టి ఒకసారి ఇవన్నీ కూడా వాష్ చేసేసి కాసేపు ఆరపెట్టి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. పిల్లలు గబుక్కొని తీసుకొని తిన్నా కడుక్కోకుండా తినేస్తారేమో కంగారులో అని ముందుగానే కడిగేసేసి ఒకసారి అవన్నీ ఆరపెట్టేసి నీట్గా అప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఇది ఊరి నుంచి వచ్చిన తర్వాత అక్కడ ఎంత రెస్ట్ తీసుకున్నానో అదంతా కూడా ఒక్క పూటలో తీరిపోయింది. అంత స్ట్రెయిన్ అయిపోయాను, అసలు నడుస్తుంటే కాళ్ళు ఒళ్ళు నొప్పులు వచ్చాయి అనమాట. అంతా చేసుకునేసరికి ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకొని, ఆ తర్వాత వంటగది క్లీన్ చేసేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయాను నేనైతే. ఇదిగోండి ప్రస్తుతానికి ఫ్రిడ్జ్లో ఎక్కడక్కడ సర్దేసి ఇలా పెట్టేశాను.
మామిడి పళ్ళు కూడా ఫ్రిడ్జ్లో తోసాను. ఫ్రిడ్జ్ అంతా క్లీన్గా ఉంది ప్రస్తుతానికి, నీట్గా స్మెల్ లేకుండా నీట్గా ఉందన్నమాట. ఇలా అయిపోయింది. ఇంకా దేవుళ్ళని తోముకోవాలి. ఇది అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఫ్రెష్ అయిపోయి భోజనం చేసేసరికి తీరా ఇల్లు ఊడుద్దాం అనే టైంకి ఈ టీపాయ్ మీద నేను నటరాజ స్వామి వారిని పెడతాను. గ్రీన్ షీట్ ఉంటుంది కదా, గ్రీన్ షీట్ వేసి నటరాజ స్వామి వారిని పెట్టుకుంటా. అక్కడ వచ్చేసి బయట నుంచి ఆట అంటే గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండి తెచ్చి అక్కడ ప్యాకెట్ పెట్టారట. అవి చీమలు పట్టేసిందనమాట. అది కూడా నేను చూసుకోలేదు. ఆ గ్రాస్ షీట్ ఎత్తి చూస్తే ఇదంతా కూడా పిండి ఇలా ఉంది. అసలు ఇంక ఇది మరీ కష్టం అనిపించి మొత్తం ఊడ్చేసి మా తడిగుడ్డతో మొత్తం ఆ టేబుల్ అంతా తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్తో తుడిచేసి అప్పుడు మళ్ళీ నటరాజ స్వామి వారిని ఫ్లవర్ వాసుని అలా పెట్టేశాను. చూసారు కదా, ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే కొంతమంది ఇంటి పరిస్థితి ఇలా ఉంటుందేమో. వచ్చాక చాలా పని ఉంటుంది. వంటగది చూస్తే భయం అని చెప్పాను కదా, ఎందుకంటే వంటగది అంతా ఇలా పేచేశారు. ఏవో తెచ్చినవి గిన్నెలు అన్నీ ఇలా ఉండిపోయాయి. ఇవన్నీ one by one one by one wash చేసుకుంటూ వచ్చి ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టి మొత్తం చేసేసరికి ఆ రోజంతా ఊరి నుంచి వచ్చిన రోజంతా పట్టిందనమాట. ఇంకా నేనైతే దేవుళ్ళని కూడా క్లీన్ చేయాలి. సో ఇవన్నీ సర్దుకున్నాక ఇల్లు కూడా మాప్ పెట్టి ఫ్రెష్ అయిన తర్వాత అప్పుడు దేవుళ్ళని ముట్టుకోవాలి. వైజాగ్ వచ్చిన రోజు తను యాజ్ యూజువల్గా తన ఆఫీస్ టైంకి తను వెళ్ళిపోయారు. నేను పిల్లలు ఉన్నాం కాబట్టి నెమ్మదిగా వంట చేసుకొని ఇవన్నీ సర్దుకొని అప్పుడు వంట చేసుకొని తిన్నానమాట. ఇది ఊరి నుంచి రాగానే నా ఇంటి పరిస్థితి, నా పరిస్థితి. ఈ సింపుల్ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసేయండి. Thanks for watching.